విజయవాడలో కురిసిన భారీ వర్షానికి వాహనాలన్నీ, కార్లు అన్నీ నీట మునిగాయి. చాలా వాహనాలు నీట మునగడంతో ఎక్కడికి ఎక్కడ వాహనాలు ఇబ్బందులు పడ్డాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వీళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళకి డబ్బులు ఇన్సూరెన్స్ పాలసీ ఇప్పిస్తామని ఒక స్టాల్స్ ఏర్పాటు చేశారు. విజయవాడలోని మాంటిసోరి కళాశాలల్లో ఒక స్టాల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఇన్సూరెన్స్, వాహనాలు తడిసిపోయిన వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ పాలసీ ఇచ్చేటట్లు స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇక్కడ 25 స్టాల్స్ ఉన్నాయి. ప్రజలు మొన్నటిదాకా ఒక 500 మంది, నిన్న ఒక 300 మంది వారం రోజుల పాటు ఇన్సూరెన్స్ పాలసీ ఏర్పాటు చేస్తామని ఇక్కడ ఉన్న పనిచేసే వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ వాహనాలు ఎంతెంత వరకు మునిగిపోయినా వాళ్ళని సర్వీసు అక్కడ ఎక్కడ సర్వీస్ ఉందో వాళ్ళ దగ్గర కంపెనీల దగ్గర నుండి ఎంత బిల్లు అవుతుందో ఆ బిల్లు తీసుకురమ్మని, అది థర్డ్ పార్టీ ఉంటే అది ఇన్సూరెన్స్ చెల్లదని, నా ఇన్సూరెన్స్ చెల్లదని, ఏదైనా ఫస్ట్ ఇన్సూరెన్స్ ఉంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళకి క్లెయిమ్ చేసి, లేకపోతే మెకానిక్ దగ్గర షోరూమ్ దగ్గర 10,000 అవుతే సగం ఛార్జీలు వసూలు చేస్తామని అక్కడ నుంచి వాళ్ళకి నేరుగా. సార్ చెప్పండి సార్, ఇప్పుడు గవర్నమెంట్ మీకు ఎటువంటి పాలసీ చెప్పింది, అసలు ఏంటి అసలు మీకు?
ఇక్కడ ఈ కార్యక్రమం గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ తోటి ఏర్పాటు చేయడం జరిగిందండి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీసెంట్గా అంటే ఇటీవల సంభవించినటువంటి వరదలు కారణంగా ఎవరైతే కుటుంబాలు, ఎవరైతే ప్రజలు నష్టపోయారో వాహనాలు కానీ, అలానే షాపులు కానీ, అలానే ఇంకా వేరే వేరే ఏదైనా బిజినెస్ ఉన్నా కానీ నష్టపోయి వరదల కారణంగా అసెట్స్ డ్యామేజ్ అయ్యి వాళ్ళ ఆస్తులు డ్యామేజ్ అయితే వాళ్ళకి సత్వర పరిష్కారంగా ఫైనాన్షియల్గా వాళ్ళని ఆదుకోవడం కోసం గవర్నమెంటు ఐఆర్డిఏతో, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అండ్ డెవలప్మెంట్ అథారిటీతో మాట్లాడి, అలానే ఇన్సూరెన్స్ కంపెనీస్కి సంబంధించిన హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్తో మాట్లాడి ఇక్కడ ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ మనకి ఈ రకంగా ఈ ఇంత ఇంటెన్సివ్గా సత్వర పరిష్కారం ఇవ్వడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది.
అంటే ప్రజలు దీని నుండి రెస్పాన్స్ ఎలా వస్తుంది సార్ మీకు?
అయితే ప్రజల నుంచి రెస్పాన్స్ చాలా బాగా వస్తుందండి. సోమవారం నుంచి అంటే మన 3 రోజుల నుంచి ఇది మూడో రోజు. సోమవారం కొద్దిగా తక్కువగా ఉంది. అండ్ నిన్న 400 అంటే 400 పైన వాకిన్స్ ఉన్నాయి. అలానే మొత్తం 3000కు పైగా క్లెయిమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, motor non motor claims together. అలానే వర్త్ అంటే వాల్యూ వచ్చేసరికి మోర్ దాన్ 100 కోట్లు వర్త్ క్లెయిమ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అలానే వాటిల్లో ఇక్కడికి అక్రాస్ the table ఇక్కడికి వచ్చిన వాళ్ళకి 500కు పైగా క్లెయిమ్స్ సెటిల్ చేసి అప్పటికప్పుడే పరిష్కారం ఇవ్వడం జరిగింది. కొన్ని పెద్ద క్లెయిమ్స్ అయితే వాళ్ళు ఇన్వెస్టిగేటర్ని పంపించి వాళ్ళ ద్వారా ఇన్వెస్టిగేటర్ రిపోర్ట్ తెప్పించుకొని క్లెయిమ్ సెటిల్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమన్నా మీ వాహనం కానీ, టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ, అలానే మీ ఆస్తి నష్టం ఏమైనా జరిగితే ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి ఈ అవకాశం గవర్నమెంట్ కల్పించినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అంటే సార్ ఇప్పుడు ఈ స్టాల్స్ గతంలో ఎప్పుడైనా మీరు ఇలాంటి స్టాల్స్ ఏర్పాటు చేస్తే ఇలాంటి ఇన్సూరెన్స్ సంబంధించింది అని ఏమన్నా?
గతంలో నాకు తెలిసి అయితే నేను 20 సంవత్సరాల నుంచి ఇన్సూరెన్స్ మార్కెట్లో ఉన్నానండి. వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న ప్రావిడెన్స్ ఇండియా ఇన్సూరెన్స్ బ్రోకింగ్ కంపెనీలో ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమం వరదలు వచ్చినప్పుడు చేయడం జరగలేదు. ఇంతకుముందే పెట్టినా కానీ ఏదో తూతాగా నడిపించడం జరిగేది, ఒకళ్ళిద్దరు వచ్చి కూర్చునేవాళ్ళు 1-2 రోజులు. అట్లా కాకోకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో, ఆర్టీఏ డిపార్ట్మెంటు, ఇన్సూరెన్స్ డిపార్ట్మెంటు, తర్వాత అలానే ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ IRDA, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు స్టార్టింగ్లో 2000 ఇయర్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు IRDA ఆయన ద్వారా ఇక్కడ మనకు హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ రిలేషన్ ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ లివరేజ్ తీసుకొని మన ఆంధ్రప్రదేశ్కి, అలానే మనకి ఇటీవల సంభవించినటువంటి విజయవాడలో వరదల కోసం ప్రజలు నష్టపోకూడదు, సత్వర పరిష్కారం రావాలని వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. ఇంతకుముందు ఎప్పుడూ ఈ కార్యక్రమం లేదండి నాకు తెలుసు.
అంటే సార్ ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు సామాన్యులు చాలామంది వచ్చారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
నేను సింగనారం అండి. ఇలా మునిగిపోయిందండి వైట్ బిల్డింగ్. ఇదే అయితే ఇన్సూరెన్స్ అడిగితే మీ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ మీకు రాదండి అంటున్నారు. ఏం చేయాలి?
అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ అని అంటే మీరు గతంలో ఇన్సూరెన్స్ ఏం చేసుకోలేదా?
ఇదే ఇన్సూరెన్స్ చేశాను. వాళ్ళు ముందు 800 తీసుకున్నారు, 842 రూపాయలు తీసుకున్నారు. అది అడిగితేనే కాదంటున్నారు, రాదండి.
అంటే ఇప్పుడు మెకానిక్ ఇప్పుడు షోరూమ్ దగ్గరికి వెళ్తే ఎంత అవుతుంది అన్నారు మీ వెహికల్కి?
నేను అడగలే ఇంకా. మా పక్కన ఆయన చేయించుకున్నాడు నాతో. ఈ బండి ఇదిగోండి, ఈ బండి ఉంది, రెడ్ బండి, యాక్సిస్, యాక్టివా 5500 తీసుకున్నారు. మరి.
అంటే ఇప్పుడు సార్ వరదల వల్ల చాలా బళ్ళు మునిగిపోవటం ఉండటం వలన సామాన్యులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ కోసం వస్తుంటే థర్డ్ పార్టీ అయితే ఉంటే మాత్రం ఇవ్వనని ఇన్సూరెన్స్ వాళ్ళు చెప్పడంతో సార్ ఇక్కడ అధికారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, ఇప్పుడు సీఎం గారు ఆదేశాల మేరకు ఇప్పుడు ఎంతవరకు మీరు దీని ఇన్సూరెన్స్ ఎన్ని స్టాల్స్ వచ్చినాయి ఏంటి సార్?
దరిదాపు 20 స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. 20 ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. ఇప్పటివరకు వాహనాలకు సంబంధించి 3000 క్లెయిమ్స్కి అప్లై చేశారు. ప్రాసెస్ జరుగుతూ ఉంది. అయితే దీనిలో మనకేంటంటే ఇన్ జనరల్గా మనము ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి అంటే కనుక వాహనదారులు నార్మల్ డేస్లో అయితే మనకి ఇన్సూరెన్స్ కంపెనీ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయడం కానీ వాళ్ళకి మెయిల్ చేయడం కానీ చేస్తే వాళ్ళ సర్వేయర్ వెళ్ళి వెహికల్ ఇన్స్పెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు సార్ షోరూంలో అట్లా అడిగితే మినిమం 50, 20,000, 10,000 అయితే మ్యాక్సిమం తక్కువే 5,000 వరకే ఇస్తామని ఇన్సూరెన్స్ వాళ్ళు చెప్తున్నారని.
అట్లా ఏం లేదు. అది దీనిలో వాళ్ళకి ఇన్సూరెన్స్ కంపెనీస్కి రెండు రకాల సెటిల్మెంట్స్ ఉంటాయి. ఒకటంటే వన్ టైం సెటిల్మెంట్, ఒకటంటే రిపేర్స్ ప్రకారం చేసే సెటిల్మెంట్. ఎవరైనా కనుక పార్టీ ఇష్టపడితే మాకు వన్ టైం సెటిల్మెంట్ తీసుకుంటామంటే మాకు సరిపోతుందండి అంటే వాళ్ళు వన్ టైం సెటిల్మెంట్ ఇస్తారంటే త్వరగా దాన్ని క్విక్గా వాళ్ళకి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో.
ఇప్పుడు మనం రిపేర్ చేసిన తర్వాత ఎంత అవుతుంది, ఆ బిల్స్ వచ్చిన తర్వాత పేమెంట్ చేయడం అంటే ఒక 4-5 days 1 week time పడుతుంది. అట్లా కాకుండా ఇవాళ రేపులోనే కాకుండా వన్ టైం సెటిల్మెంట్ అనే ప్రొసీజర్ ఒకటి కొన్ని కంపెనీస్ అడాప్ట్ చేశారు, దాన్ని ఇస్తాం. దానిలో కూడా ఇంకో ఫెసిలిటీ కూడా ఉంది. ఇప్పుడు వన్ టైం సెటిల్మెంట్ ఒక 7,500 రూపాయలు మన జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ కానీ ఇవి ఆఫర్ చేస్తూ ఉన్నారు. దానిలో ఏంటంటే ఇప్పుడు 7,500 రూపాయలు వన్ టైం సెటిల్మెంట్ తీసుకున్న తర్వాత ఆ 7,500 రూపాయలకి రిపేర్స్ కాకపోతే మేజర్ రిపేర్స్ అవుతా ఉంటే తిరిగి మళ్ళీ కంపెనీని అప్రోచ్ కావచ్చు. ఆ ఫెసిలిటీ ఉంది వాళ్ళకి. వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు ఏమైనా ఎక్స్ట్రా 15,000 అయింది, 20,000 అయిందంటే 7,500 రూపాయలు తగ్గించుకుని మిగిలిన అమౌంట్ పే చేస్తారు.
అంటే సార్ ఇప్పుడు చాలామంది థర్డ్ పార్టీ ఉన్నాయి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, వాళ్ళకి ఎటువంటి ఏమైనా ఏర్పాట్లు ఏమన్నా వచ్చినాయా సార్?
థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్కి క్లెయిమ్ ఉండదు కదా. ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీస్కి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కంపెనీస్కి, దాని ప్రకారం కాంప్రహెన్సివ్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటేనే ఇన్సూరెన్స్ కవర్ అవుద్ది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్కి ఓన్ డ్యామేజ్ కవరేజ్ అన్నది థర్డ్ పార్టీకి ఉండదు కదా.
సార్ ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సార్?
బాగుందండి, అది నేను ఇందాక మీకు చెప్తాను.